Sajjala Ramakrishna Reddy గారు మాట్లాడుతూ షర్మిలను చంద్రబాబు నాయుడు గారు ప్రోత్సహిస్తూ ఉన్నారు, ఆయన ప్రోత్సాహం మేరకే షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరింది అని సిగ్గు ఎగ్గు లేక మాట్లాడుతున్నారు. ఈ షర్మిల చంద్రబాబు నాయుడు గారికి చెల్లెలా, జగన్మోహన్ రెడ్డి గారికి చెల్లెలా? ఎవరికి చెల్లెలు షర్మిల? మాట్లాడడానికి కూడా కొంచెం ఇంగిత జ్ఞానం ఉండాలనా? ఎట్లా మాట్లాడతాడయా? ఆ పొద్దు వివేకానంద రెడ్డి చనిపోతే చంద్రబాబు కారణమండి, పొద్దు షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరితే చంద్రబాబు కారణం అంటారు. ఏంటి మీ మీ పద్ధతులు? మీరు ప్రజలు ఏమన్నా ఏమనుకుంటారనే కూడా లజ్జ సిగ్గు లేకుండా మాట్లాడతారా? ఎంత దుర్మార్గమైన మాటలు మాట్లాడతారు మీరు. మీ చెల్లెళ్ళు మీరు కావాలంటే మీరు మీ మీ మాట్లాడుకొని మీరు పెట్టుకోండి, ఎక్కడా చేరకుండా మీ ఇంట్లో పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. ఆ అమ్మను ఎవరు వద్దంటారు? ఎవరి మాట ఏంటది మాట్లాడితే చివరికి ఎవరి మాట, ఎవరికి చెల్లెలా అమ్మ, ఎవరమ్మ కూతురు అమ్మ? అంత సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడితే ప్రజలు ఏమనుకుంటున్నారని మీరు గమనించుకోవాలి కదా. ఇంకొకసారి మాట్లాడేటప్పుడు మాట్లాడదాని వలన మిమ్మల్ని మిమ్మల్ని ఉమ్మేస్తారే తప్పక ఎవరికీ బా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబుకు వచ్చిన ఒక్క ఒక ఒక్క పర్సెంట్ నష్టం కూడా ఉండదు. ఓకే.